అమెరికాలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల కారణంగా చిన్న, మధ్య తరహా IT కంపెనీలు మన దేశంలో ఆఫ్షోర్ సెంటర్లను ఏర్పాటు చేసే అవకాశం ఉందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ద్వితీయ శ్రేణి నగరాలకు IT పరిశ్రమ విస్తరించేందుకు మంచి అవకాశమన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న కేటీఆర్ డల్లాస్లో IT company ప్రతినిధులతో భేటీ అయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన IT అనుబంధ విధానాలతో 9 ఏండ్లలో ఐటీకి హైదరాబాద్ ల్యాండ్ మార్క్ అయిందని, ఇన్నోవేషన్, ఇంకుబేషన్లో తీసుకొచ్చిన విప్లవాత్మక విధానాలతో ఎన్నడూ లేనంతగా IT పరిశ్రమ ఎదిగిందని వివరించారు. IT ఉద్యోగాల సంఖ్య 10 లక్షలకు చేరిందన్నారు. ప్రఖ్యాత టెక్ కంపెనీలు తమ అతిపెద్ద కార్యాలయాలను హైదరాబాద్లో ఏర్పాటు చేసినట్లు కేటీఆర్ తెలిపారు. అమెజాన్, గూగుల్ లాంటి బహుళజాతి సంస్థలు ద్వితీయ శ్రేణి నగరాలకు వెళ్లలేవన్న కేటీఆర్, చిన్న, మధ్య తరహా IT కంపెనీలు ఆ అవకాశం ఉందన్నారు. టైర్ 2 నగరాల్లో అపార అవకాశాలు ఉన్నాయని, రైల్ రోడ్ కనెక్టివిటీతో వచ్చే 2 దశాబ్దాల్లో అద్భుతాలు జరుగుతాయన్నారు. దేశంలో పెట్టుబడులు పెట్టి మాతృభూమి రుణం తీర్చుకోవాలని ప్రవాసులకు కేటీఆర్ పిలుపునిచ్చారు.